Hi hello guys, welcome to the Atreyasa YouTube channel. ఇప్పుడు మీకు కొన్ని మా ఇంటి పక్కన అమ్మమ్మ గారు అల్లిన బొమ్మలు చూపిస్తా చూడండి ఎంత బాగుంటాయో.
నేను మీకు తులసి కోట చూపిస్తా చూడండి. ఈ తులసి కోట, ఇది పెద్ద తులసి కోట అనమాట. ఇది ఒక కలర్, అసలు 3 కలర్స్ వాడి 4 కలర్స్ వాడి అసలు ఎంత బాగా అల్లారో చూడండి. ఇది పెద్ద సైజ్ తులసి కోట. ఇంకొకటి చూపిస్తా, వెయిట్ వెయిట్ వెయిట్. ఇది చిన్న తులసి కోట. దీనికి చూడండి ఫ్లవర్ కూడా పెట్టారు. అసలు ఆ ఫ్లవర్ తోట ఎలా వచ్చిందో, అసలు ఎంత బాగా అల్లారో చూడండి. దానికన్నా చిన్నదనమాట. ఇంకొక బుల్లిది ఉంది. ఈ బుల్లిది చూడండి ఎంత క్యూట్గా ఉందో. దీనికి నిజంగానే ఆకులు ఉన్నట్టుగా అట్లా పెట్టారనమాట. దీనికి పువ్వు పెట్టినట్టు పెట్టి దానికి ఆకు పెట్టినట్టు పెట్టారు. అసలు ఎంత బాగుందో కదా, చాలా క్యూట్ అనిపిస్తాయి నాకు ఇట్లాంటివి చూసినప్పుడల్లా. ఇదివరకు మా అమ్మాయి వీటితో మమ్మల్ని ఎక్కువ ఆడుకొని ఇచ్చేది కాదు, ఎందుకంటే మేము ఇవి పీకేస్తామని చెప్పేసి. చూడండి అప్పుడు మా అమ్మ దాచింది కాబట్టి ఇప్పుడు మాకు ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి అసలు నిజంగా కదా. ఇంకా చూపిస్తా చూడండి. ఇదొక చిన్ని కృష్ణుడు, కృష్ణుడి షేప్లో అల్లి నెమలి పింఛం పెట్టి అసలు బాల్ పట్టుకుంటున్నట్టు పెట్టి అసలు ఎంత బాగుందో చూడండి కృష్ణుడు, బుజ్జి కృష్ణయ్య, అసలు ఎంత బాగుందో కదా. ఇంకొకటి చూపిస్తా చూడండి. కృష్ణుడికి ఉయ్యాలన్నమాట. ఇట్లా ఇట్లా ఊపుతాం కదా ఉయ్యాల, అసలు ఎంత బాగుందో చూడండి. అటు ఇటు ఇక్కడ కూడా చూడండి ఎంత, ఇక్కడ మనం ఉయ్యాల్లో పడుకున్నప్పుడు మన అమ్మలు మనకి పెడతారు కదా ఇట్లా పడుకున్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకోవడానికి, అది కూడా పెట్టారు. అసలు అంటే కృష్ణ ఇక్కడ పడుకున్నప్పుడు దీంతో ఆడుకోవడానికి అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి, మంచిగా చేశారు కదా. ఇంకొక చిట్టి ఉయ్యాల కూడా ఉంది. ఇది అంత బాగాలేదు, ఇది అప్పుడెప్పుడదో. చూడండి ఎంత బాగుందో ఇదన్నమాట. అండ్ ఇవి మాకు చాలా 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 ఇష్టం. అసలు ఎలా అల్లారు, అసలు వాళ్ళకి ఇంత ఓపిక ఎట్లా వచ్చిందని చాలా చాలా అనుకుంటూ ఉంటాను నేనైతే. చూడండి ఈ కుర్చీ చూడండి, అసలు ఇది ఒక డైనింగ్ టేబుల్ సెట్ అనమాట. 4 కుర్చీలు, డైనింగ్ టేబుల్. అసలు ఈ కుర్చీ చూడండి ఎంత బాగుందో, అసలు ఇంత మంచిగా ఇంత నీట్గా అసలు ఎలా అల్లగలిగారబ్బా, ఎలా వచ్చింది వాళ్ళకి ఇంత ఓపిక, అసలు ఈ డిజైన్స్ ఇప్పుడు చూడండి ఎంత మంచిగా అల్లారో. అసలు కుర్చీ షేప్ అంటే ఇంకా దిగిపోయింది కుర్చీ షేప్ అసలు. చూడండి మాకైతే 4 కలర్స్ అల్లిచ్చారు.
మీ ఇంటి దగ్గర కూడా ఇలా అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు ఎవరైనా అల్లేవాళ్ళు, కుట్టేవాళ్ళు, తయారు చేసేవాళ్ళు ఉన్నారా? మీ దగ్గర కూడా ఇలాంటివి కుట్టినవి, అల్లినవి, తయారు చేసినవి ఏమైనా ఉంటే ఒకసారి తీసి చూసుకోండి. చాలా మెమరీస్ని రీకలెక్ట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you for watching this video.